స్టూడెంట్స్ ఏపీ పాలీసెక్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ సంబంధించి క్వశ్చన్ పేపర్ కోడ్ డి ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ పార్ట్ ఆన్సర్స్ డిస్కస్ చేస్తున్నాను సో నా దగ్గర ఉన్నటువంటి క్వశ్చన్ పేపర్ కోడ్ డి మాత్రమే క్వశ్చన్స్ అవుతాను కాబట్టి మీరు మీ క్వశ్చన్ పేపర్లో ఉన్న క్వశ్చన్స్ని బట్టి ఏ కోడైనా కోడ్ కోడైనా సి కోడ్ అయినా ఆన్సర్స్ చెక్ చేసుకోవచ్చు సో ఫిజిక్స్ పాటు కెమిస్ట్రీ పాటు డిస్కస్ చేస్తున్నాను ఇప్పుడు సో సెక్షన్ టూ క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీ వన్ నుంచి ఫార్మేషన్ ఆఫ్ డ్యూ అండ్ ఫాగ్ ఈజ్ అ డ్యూ టు కండెన్సేషన్ సో తర్వాత ఫిఫ్టీ టూ క్వశ్చన్ ఫార్టీ గ్రామ్స్ ఆఫ్ వాటర్ అట్ ఫార్టీ డిగ్రీ సెల్సియస్ యాడెడ్ టు టెన్ గ్రామ్స్ ఆఫ్ వాటర్ అట్ ఎయిటీ డిగ్రీ సెల్సియస్ ఫైనల్ టెంపరేచర్ ఇది టీ ఈజీ కోస్ట్ ఎం వన్ టీ వన్ ప్లస్ ఎం టూ టీ టూ బై ఎం వన్ ప్లస్ ఎం టూ అనే ఫార్ములా ద్వారా చేస్తే ఇంత వస్తుంది ఆన్సరు తర్వాత ఫిఫ్టీ త్రీ ఏ రే బెన్స్ అవే ఫ్రమ్ నార్మల్ వెన్ ఇట్ ట్రావెల్స్ ఫ్రమ్ సో బెన్స్ అవే ఫ్రమ్ నార్మల్ అన్నాడు అంటే డెన్సర్ మీడియం టు రేరర్ మీడియం టూ వర్డ్స్ నార్మల్ అయితే రేరర్ టు డెన్సర్ మీడియం సో వాటర్ టు ఎయిర్ నెక్స్ట్ వి వన్ వీ టూ ఆర్ ద స్పీడ్ ఆఫ్ లైట్ ఇన్ టూ మీడియా ఆఫ్ రిఫ్రాక్టివ్ ఇండెసిస్ ఎన్ వన్ అండ్ ఎన్ టూ రెస్పెక్టివ్లీ దెన్ సో స్పీడ్ ఆఫ్ లైట్ రిఫ్రాక్టివ్ ఇండెక్స్ ఇన్వర్సలీ ప్రపోషల్ ఉంటాయి కాబట్టి వి వన్ బై వి టూ ఈజ్ ఈక్వస్ టు ఎన్ టూ బై ఎన్ వన్ అని చెప్పవచ్చు నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ స్పీడ్ ఆఫ్ లైట్ ఇన్ వ్యాక్యూమ్స్ సి దెన్ స్పీడ్ ఆఫ్ లైట్ ఇన్ ద స్పీడ్ ఆఫ్ లైట్ ఇన్ ఎ మీడియం ఆఫ్ రిఫ్రాక్టివ్ ఇండెక్స్ ఇస్ ఫోర్ బై త్రీ చేస్తే త్రీ సి బై ఫోర్ వస్తుంది సో ఇవన్నీ జీగోస్ట్ సి బైవీ అనే ఫార్ములా ద్వారా చేయాలి స్టార్స్ అపియర్ ట్వింకిలింగ్ అన్ ద ప్రిన్సిపల్ ఇన్వాల్వ్డ్ రిఫ్రాక్షన్ ఆఫ్ లైట్ నెక్స్ట్ ఓ రెక్టాంగులర్ ట్యాంక్ ఆఫ్ డెప్త్ ఫోర్ మీటర్ ఈజ్ అ ఫుల్ ఆఫ్ వాటర్ రిఫ్రాక్టివ్ ఇండెక్స్ ఫోర్ బై త్రీ వెన్ వ్యూ డు ఫ్రమ్ టాప్ బాటమ్ ఆఫ్ ద ట్యాంక్ దీనికి ఫార్ములా రిఫ్రాక్టివ్ ఇండెక్స్ ఈజీ గోస్ టు రియల్ డెప్త్ బై అపేరెంట్ డెప్త్ అనే ఫార్ములా వేస్తే సో రిఫ్రాక్టివ్ ఇండెక్స్ ఫోర్ బై త్రీ ఇచ్చాడు రియల్ డెప్త్ వచ్చేసి ఫోర్ మీటర్స్ అప్పే రెండు డెప్త్ మనం క్యాలిక్యులేట్ చేస్తే త్రీ మీటర్స్ వస్తుంది అనమాట ఏ కాన్వెక్స్ గ్లీ లెన్స్ గివ్స్ అ వర్చువల్ ఇమేజ్ వెన్ ఆబ్జెక్ట్ ఈజ్ ప్లేస్డ్ ఆన్ ద ప్రిన్సిపల్ యాక్సిస్ సో కాన్వెక్స్ లెన్స్ ఎప్పుడు వర్చువల్ ఇమేజ్ని అంటే వెన్ ద ఆబ్జెక్ట్ ఈజ్ ప్లేస్డ్ బిట్వీన్ ఫోకల్ పాయింట్ అండ్ ఆప్టిక్ సెంటర్ అని చెప్పొచ్చు నెక్స్ట్ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పొజిషన్ ఆఫ్ ఆబ్జెక్ట్ ఆన్ ద ప్రిన్సిపల్ యాక్సెస్ ఆఫ్ కాన్కేవ్ మిర్ కాన్కేవ్ లెన్స్ ఆల్వేస్ ఫార్మ్స్ నేచర్ ఆఫ్ ఇమేజ్ వర్చువల్ అండ్ ఎరెక్ట్ కాన్కేవ్ ఆబ్జెక్ట్ పొజిషన్ ఎక్కడున్నా వర్చువల్ ఎరెక్ట్ను ఫామ్ చేస్తుంది లెన్స్ విచ్ ఈస్ బౌండెడ్ బై వన్ కర్వ్డ్ సర్ఫేస్ వన్ కర్వ్డ్ సర్ఫేస్ అయితే ప్లేనో కాన్వెక్స్ మిగతాటి అన్ని ప్లేన్ లేవు ఇక్కడ మీరు గమనిస్తే బై కాన్వెక్స్ బై కాన్కేవ్ కాన్కేవో కాన్వెక్స్ అన్ని ఇవన్నీ కర్వుడే కానీ ఒక సైడ్ ప్లేన్ ఒక సైడ్ కర్వ్ ఇదే సో ట్వంటీ ఫైవ్ సెంటీమీటర్ ఈజ్ ద ఆబ్జెక్ట్ అండ్ ఇమేజ్ డిస్టెన్స్ రెండు సేమ్ అయినప్పుడు అప్పుడు రేడియస్ సమానం సమానమవుతుంది కాబట్టి రేడియస్ ఈజీగోస్టు ఫోకల్ లెంగ్త్ ఈజీగోస్ రేడియస్ బై టూ దట్ ఈజ్ ట్వంటీ ఫైవ్ బై టూ అంటే ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్స్ వస్తుంది స్ప్లిట్టింగ్ ఆఫ్ వైట్ లైట్ ఇంటూ విప్జీఆర్ ఈజ్ అ డిస్పర్షన్ సిక్స్టీ ఫోర్ వన్ గమనించండి సిక్స్టీ ఫోర్త్ వన్ సో లైట్ విచ్ హాస్ అ మ్యాక్సిమమ్ యాంగిల్ ఆఫ్ డీవియేషన్ ఈజ్ వయలైట్ సో బ్లూ కలర్ ఆఫ్ ద స్కై ఈస్ ద డ్యూ టు స్క్యాటరింగ్ ఆఫ్ లైట్ బై అట్మాస్ఫియర్ సో ఎన్ టూ అండ్ ఓ టూ మాలిక్యూల్స్ సో పవర్ ఆఫ్ లెన్స్ ఆఫ్ ఫోకల్ లెంత్ ట్వంటీ సెంటీమీటర్ దెన్ పవర్ ఈస్ అ ఫైవ్ డయాఫ్టర్స్ పీఈ గో స్టాండర్డ్ బై ఎఫ్ హైపర్మెట్రోఫియా డిఫెక్ట్ ఇమేజ్ ఇస్ ఫార్మ్డ్ బియాడ్ రెటీనా మయోఫియా అయితే బిఫోర్ రెటీనా సో ఫర్ ఎ నార్మల్ హ్యూమన్ ఐ ట్వంటీ ఫైవ్ సెంటీమీటర్ ఇస్ ద డిస్టెన్స్ టూ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్ ఇస్ ద డిస్టెన్స్ బిట్వీన్ రెటీనా అండ్ దట్ ఈస్ ఐలెన్స్ అండ్ రెటీనా డిసీజ్ నెక్స్ట్ సిక్స్టీ నైన్త్ వన్ ఇన్ ఓల్డ్ ఏజ్ ద వాల్యూ ఆఫ్ డిస్టెన్స్ లీస్ట్ డిస్టెన్స్ ఆఫ్ డిస్టింగ్ టివిజన్ షిప్స్ టు లార్జర్ వాల్యూ ఎక్కువ అవుతుంది వన్ టు టూ మీటర్స్ యాక్చువల్గా అయితే ట్వంటీ ఫైవ్ సెంటీమీటర్ ఎలక్ట్రిక్ పవర్ ఈస్ ద ప్రోడక్ట్ ఆఫ్ కరెంట్ అండ్ పొటెన్షియల్ డిఫరెన్స్ పీ ఈక్వల్ టు వి ఇంటూ ఐ అనే ఫార్ములా ప్రకారం సో ఫోర్ హోమ్స్ జీరో పాయింట్ ఫోరు జీరో పాయింట్ జీరో ఫోర్ హోమ్స్ ఆర్ కనెక్టెడ్ ఇన్ సిరీస్ సమ్ చేస్తే ఫోర్ పాయింట్ ఫోర్ ఫోర్ వస్తుంది సో పిక్అవుట్ ద కరెక్ట్ ఆన్సర్ ఫర్ ద ఫాలోయింగ్ స్టేట్మెంట్స్ అన్నాడు సో ఇక్కడ గమనిస్తే హోమ్స్లా అప్లికబుల్ టు మెటాలిక్ కండక్టర్ సో ఓన్లీ బి ఈజ్ ట్రూ అని చెప్పొచ్చు నెక్స్ట్ వన్ వన్ వ్యాట్ ఇన్ టూ సెకండ్ ఈసీ గోస్ట్ వన్ జౌల్ ఎందుకంటే పవర్ ఈజీ డబ్ల్యూ బై టీ డబ్ల్యూ వర్క్ డన్ బై టైం వర్క్ డన్ ఈసీ గోస్ట్ పవర్ ఇంటూ టైం పవర్ను సిక్స్ వాట్స్ తీసుకున్నాడు టైం వన్ సెకండ్ కాబట్టి సిక్స్ జౌల్ అని చెప్తాం రిలేషన్ బిట్వీన్ కరెంట్ అండ్ వోల్టేజ్ ఇస్ ఎస్టాబ్లిష్డ్ బై సో ఓం జార్జ్ సైమన్ ఓమ్ నెక్స్ట్ ఎలక్ట్రిక్ ఎనర్జీ ఇన్ కిలో వాట్ అవర్స్ కన్జ్యూమ్డ్ ఆపరేటింగ్ ఏ బల్బ్ ఆఫ్ ఫార్టీ వాట్స్ ఫైవ్ అవర్స్ ఎర్ డే అండ్ ఇన్ ఏ మంత్ ఆఫ్ థర్టీ డేస్ సో థర్టీ డేస్కు ఫార్టీ వాట్స్ ఉన్నటువంటి ఒక బల్బు ఫైవ్ అవర్స్ పని చేస్తే ఎంత వస్తుంది అంటే సిక్స్ కిలో వాట్ అవర్స్ వస్తుంది నెక్స్ట్ విచ్ ఆర్ ద ఫాలోయింగ్ ఈజ్ అ నాట్ మెజరింగ్ ఫంక్షన్ ఆఫ్ మల్టీమీటర్ మల్టీమీటర్ అంటే మూడు మెజరీస్ కరెంటు రెసిడెన్స్ వోల్టేజ్ కానీ ఛార్జ్ మాత్రమే మెజర్ చేయదు కాబట్టి దిస్ ఈజ్ సెవెంటీ సెవెన్గా మనిద్దాం ఈ ఫార్ ఇస్ ద రెసిస్టెన్స్ ఆఫ్ ఎ కండక్టర్ ఆఫ్ లెంత్ ఎల్ దెన్ రిలేషన్ సో రెండింటి మధ్య రిలేషన్ ఏంటంటే డైరెక్ట్లీ ప్రపోషనల్ నెక్స్ట్ టూ కరెంట్స్ త్రీ మిల్లీ యాంపియర్స్ అండ్ ఫైవ్ మిల్లీ ఫ్లోయింగ్ టూ వర్స్ ద జంక్షన్ ఇన్ ద సర్క్యూట్ వన్ వన్ పాయింట్ ఫైవ్ అండ్ ఎక్స్ ఆర్ ఫ్లోయింగ్ సో కిర్కా ఫస్ట్ లా నుంచి చేస్తే ఎంత వస్తుంది అంటే ఫైవ్ పాయింట్ ఫైవ్ సమ్ ఆఫ్ ద కరెంట్స్ ఎంటరింగ్ ద జంక్షన్ అంటే ఎయిట్ ఎయిట్ మిలియాంపియర్స్ ఈసి కోల్స్ టు సమ్ ఆఫ్ ద కరెంట్స్ లీవింగ్ ద జంక్షన్ దట్ ఈస్ వన్ ప్లస్ వన్ పాయింట్ ఫైవ్ ప్లస్ ఎక్స్ చేస్తే ఇది వస్తుంది అనమాట నెక్స్ట్ వన్ టెస్లా ఈసీ కోస్ టు పేపర్ పర్ స్క్వేర్ మీటర్ నెక్స్ట్ ఎయిటీ వన్ ద ఫినామినా ఆఫ్ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఇండక్షన్ ఇన్వాల్వ్స్ ఇన్ ద ప్రాసెస్ ఆఫ్ ప్రొడ్యూసింగ్ ఇండ్యూస్డ్ కరెంట్ నెక్స్ట్ ఎయిటీ వన్ ఇఫ్ డెల్టా పై అండ్ డెల్టా టీఆర్ చేంజ్ ఇన్ ద మ్యాగ్నటిక్ ఫ్లక్స్ అండ్ టైమ్ రెస్పెక్టివ్లీ దెన్ ఈఎంఎఫ్ ఈఎంఎఫ్ ఈస్ దిస్ ఈస్ డెల్టా పై బై డెల్టా టీ అని చెప్పచ్చు ఎయిటీ వన్ ఏ ఫ్రీలీ సస్పెండెడ్ నీడిల్ ఆఫ్ మ్యాగ్నటిక్ కంపాస్ కమ్స్ టు రెస్ట్ అలాంగ్ ద జిగ్రఫిక్ నార్త్ అండ్ సౌత్ గమనించవచ్చు ఎయిటీ త్రీ అండ్ ఇంక్రీస్ ఇన్ ద మ్యాగ్నటిక్ ఫ్లక్స్ త్రూ కాయిల్ ఆఫ్ హండ్రెడ్ టన్స్ ఇన్ జీరో పాయింట్ వన్ సెకండ్ ఇన్ ఈ జీరో పాయింట్ జీరో జీరో వన్ వైబర్ దెన్ మ్యాక్సిమమ్ ఇండ్యూజుడ్ ఈఎంఎఫ్ మాక్సిమమ్ ఇండ్యూజుడ్ ఈఎంఎఫ్ ఎంత వస్తుంది అంటే వన్ వోల్ట్ వస్తుంది దీనికి ఫార్ములా వచ్చేసి ఈఎంఎఫ్ ఈ గోస్ టు ఎన్ నంబర్ ఆఫ్ టర్న్స్ ఇన్ డెల్టా పై బై డెల్టా టీ చేస్తే వన్ వోల్ట్ వస్తుంది నెక్స్ట్ ఎయిటీ ఫోర్త్ వన్ మ్యాగ్నెటిక్ ఫోర్స్ యాక్టింగ్ అండ్ ఏ మూవింగ్ ఛార్జ్ ఇన్ ఎ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఇస్ ద ప్రోడక్ట్ ఆఫ్ దీస్ క్వాంటిటీస్ అన్నాడు ఛార్జ్ స్పీడు మ్యాగ్నటిక్ ఫ్లక్సడెన్సీ ఎందుకంటే ఎఫ్ఇజీ గోస్ టు బి ఇన్ క్యూ ఇంటూ వి ఇంటూ బి అనే ఫార్ములా ఉంది నెక్స్ట్ యాన్ ఆటో డ్రైవర్ స్టార్టెడ్ అన్ ఆటో రిక్షా విత్ ద హెల్ప్ ఆఫ్ కుల్లింగ్ ఎరోప్ ద డివైస్ యూజ్డ్ బై హిమ్ టు కన్వర్ట్ మెకానికల్ ఎనర్జీ ఇంటూ మెకానికల్ ఇంటూ ఎలక్ట్రికల్ ఎనర్జీ ఏది కన్వర్ట్ చేస్తుందంటే డైనమో అని చెప్పొచ్చు ఎలక్ట్రికల్ ఇంటు మెకానికల్ అయితే ఎలక్ట్రిక్ మోటార్ అవుతుంది సో మెకానికల్ ఇంటూ ఎలక్ట్రికల్ ఎనర్జీ అన్నట్టు సో ఫారడేస్ లా ఆఫ్ ఎలక్ట్రో ఇండక్షన్ ఇస్ ద కాన్సిక్వెన్స్ ఆఫ్ కన్జర్వేషన్ ఆఫ్ ఎనర్జీ లా ఆఫ్ కన్జర్వేషన్ ఆఫ్ ఎనర్జీ అని చెప్పొచ్చు ఎయిటీ సిక్స్త్ వన్ నెక్స్ట్ ఎయిటీ సెవెన్త్ వన్ గమనించండి సిసిఎస్ యూనిట్ ఆఫ్ హీట్ ఎనర్జీ ఈజ్ క్యాలరీ ఎస్ఐ యూనిట్ అయితే జౌల్ ట్వంటీ సెవెన్ డిగ్రీ సెల్సియస్ ప్లస్ ఎక్స్ ఈక్వల్ టు త్రీ హండ్రెడ్ కెలివిన్స్ అప్పుడు దీన్ని కూడా కెల్విన్ లేకు మార్చుకోవాలి అంటే ట్వంటీ సెవెన్ ప్లస్ టూ సెవెంటీ త్రీ అంటే త్రీ హండ్రెడ్ ప్లస్ ఎక్స్ ఈక్వల్ టు త్రీ హండ్రెడ్ ఎక్స్ ఈక్వల్ టు త్రీ హండ్రెడ్ మైనస్ త్రీ హండ్రెడ్ దట్ ఈజ్ జీరో కెల్విన్స్ వస్తుంది నెక్స్ట్ పెయిర్ ఆఫ్ సబ్స్టెన్సెస్ విచ్ హ్యావ్ ద సేమ్ వాల్యూ ఆఫ్ స్పెసిఫిక్ ఈట్ అంటే ఐస్ అండ్ కిరోసిన్ జీరో పాయింట్ ఫైవ్ జీరో జీరో పాయింట్ ఫైవ్ జీరో వస్తుంది నెక్స్ట్ డ్యూరింగ్ ద ప్రాసెస్ ఆఫ్ కన్వర్షన్ ఆఫ్ లిక్విడ్ ఇంటూ సాలిడ్ ఇంటర్నల్ ఎనర్జీ ఆఫ్ వాటర్ డిక్రీసెస్ కొద్దిగా లాస్ అవుతుంది కాబట్టి డిక్రీసెస్ అని చెప్పొచ్చు నెక్స్ట్ పార్ట్ టూ కెమిస్ట్రీ చూద్దాం సో వన్ ఎస్ టూ టూ ఎస్ టూ టూ పీ సిక్స్ త్రీ ఎస్ టూ అంటే ఎయిటీన్ ఎలక్ట్రాన్స్ సో క్లోరిన్ సెవెంటీన్ ఒకటి గెయిన్ అవుతుంది కాబట్టి మైనస్ వన్ ఎయిటీన్ వస్తుంది సల్ఫర్ సిక్స్టీన్ రెండు గెయిన్ అవుతుంది కాబట్టి ఎయిటీన్ అవుతుంది ఫాస్ఫరస్ ఫిఫ్టీన్ త్రీ గెయిన్ అవుతుంది కాబట్టి ఎయిటీన్ సో అన్ని రైట్ అని చెప్పొచ్చు లిథియం సోడియం డొబో డొబరైనర్స్ ట్రిగార్డ్ అంటే లిథియం సోడియం పొటాషియం లినాక్ అని మనం చెప్పినాం సో నెక్స్ట్ ఫోర్త్ ఏ గ్రూప్ ఎలిమెంట్స్ ఆర్ ఆల్సో కాల్డ్ కార్బన్ ఫ్యామిలీ ఎలిమెంట్ ఫ్యామిలీ నేమ్ ఫోర్త్ ఇయ గ్రూప్ కార్బన్ ఫ్యామిలీ అండ్ ఎలిమెంట్ ఎక్స్ బిలాంగ్స్ టు సెకండ్ గ్రూప్ అండ్ థర్డ్ పీరియడ్ గ్రూప్ నెంబర్ ఎంత ఉంటే అంత వ్యాలెన్స్ ఎలక్ట్రాన్స్ వాలెన్సీ ఇక్కడ తీసుకోవచ్చు టూ వ్యాలెన్సీ బాండ్ తీరీ వాజ్ ప్రపోజ్డ్ బై లైనస్ పాలింగ్ అని చెప్పొచ్చు నెక్స్ట్ నైంటీ సిక్స్త్ వన్ గమనించండి ఐడెంటిఫై ద కరెక్ట్ స్టేట్మెంట్ సో దీంట్లో బై గెయినింగ్ ఎలక్ట్రాన్ క్లోరిన్ ఆటమ్ బికమ్స్ యాన్ అయాన్ ఒక ఎలక్ట్రాన్ పొందినప్పుడు అది నెగిటివ్ నెగిటివ్ అయాన్గా మారుతుంది అప్పుడు యానోడ్ చేత ఆకర్షించబడుతుంది కాబట్టి యాన్ అని చెప్తాం సో దీంట్లో థర్టీన్ అటామిక్ నెంబర్ మాస్ నెంబర్ ట్వంటీ సెవెన్ అల్యూమినియం అప్పుడు దీని ఛార్జ్ వచ్చేసి ప్లస్ త్రీ అవుతుంది లాస్ ఆఫ్ ఎలక్ట్రాన్ త్రీ ఉంటాయి లైనస్ పాలింగ్ ప్రపోజ్ ద కాన్సెప్ట్ ఆఫ్ హైబ్రిడైజేషన్ ప్రవేశపెట్టాడు నెక్స్ట్ ఎలక్ట్రాన్ కాన్ఫిగరేషన్ ఆఫ్ ఓ మైనస్ టూ అంటే యాక్చువల్గా ఎయిట్ ఒక టీ వస్తాయి కాబట్టి టెన్ అవుతాయి అప్పుడు ఇది కాన్ఫిగరేషన్ వన్ ఎస్ టూ టూ ఎస్ టూ టూ పీ సిక్స్ నెక్స్ట్ నంబర్ ఆఫ్ ఎలక్ట్రాన్ గెయిన్డ్ బై నాన్ మెటల్ అలా ఈజ్ ఈక్వల్ టు వన్ సో ఆ ఎంత ఉంటే అని ఎలక్ట్రాన్స్ అది గెయిన్ అవుతుంది అని చెప్పొచ్చు ఉన్నాయి హండ్రెడ్ వన్ నెక్స్ట్ వన్ జీరో వన్ చూద్దాం వన్ జీరో వన్ రియాక్టివిటీ రియాక్టివిటీ ఇంక్రీజింగ్ ఆర్డర్ ఆఫ్ ద ఫాలోయింగ్ అంటే కాల్షియం మామూలుగా అయితే పొటాషియం సోడియం కాల్షియం ఉంటాయి కాల్షియము సోడియం పొటాషియం ఈ విధంగా ఇంక్రీజింగ్ ఆర్డర్ వస్తుంది సో పోలింగ్ ప్రాసెస్ ఇస్ యూజ్డ్ టు ప్యూరిఫై ద క్రూడ్ మెటల్ నెక్స్ట్ కొరెజన్ ఆఫ్ సిల్వర్ రిజల్ట్స్ ఫార్మేషన్ ఆఫ్ సిల్వర్ సల్ఫైడ్ డ్యూరింగ్ కొరెజన్ మెటల్ ఆక్సిడైజ్డ్ లూజ్ ఎలక్ట్రాన్స్ బోత్ సో ఈ విధంగా బోత్ చెప్పవచ్చు ఆక్సిడైజ్ అవుతుంది అలాగే లాస్ ఆఫ్ ఎలక్ట్రాన్ కూడా జరుగుతుంది అది కూడా నెక్స్ట్ రీప్లేసింగ్ వన్ హైడ్రోజెన్ ఫ్రమ్ ఎన్హెచ్ త్రీ బై ఆల్కైల్ గ్రూప్ విల్ రిజల్ట్ ద ఫార్మేషన్ ఆఫ్ అమైన్ గ్రూప్ వస్తుంది వన్ హైడ్రోజన్ వెళ్ళిపోతే ఎన్హెచ్ టూ వస్తుంది ఎన్హెచ్ టూ ఇస్ ఆ అమైన్ గ్రూప్ అని చెప్పొచ్చు నెక్స్ట్ వాట్ ఈస్ ద స్ట్రక్చరల్ ఫార్ములా ఆఫ్ సింప్లెస్ట్ కీటోన్ అంటే సో ఇక్కడ చూడొచ్చు డైమిథైల్ కీటోన్ సింపుల్ ఇది సో నెక్స్ట్ సింప్లెస్ట్ కీటోన్ వన్ జీరో సిక్స్ అది నెక్స్ట్ ఈథీన్ ఈథైన్ డిఫర్ ఇన్ దేర్ ఈథీన్ అంటే సి టు హెచ్ ఫోర్ ఇది సి టూ హెచ్ టూ ఏం డిఫర్ ఉంది అంటే రెండు కార్బన్స్ ఏమున్నాయి హైడ్రోజన్స్ మాత్రమే డిఫర్ ఉన్నాయి నంబర్ ఆఫ్ హైడ్రోజన్స్ డిఫర్ ఉన్నాయని చెప్పుకోవచ్చు సో ఐడెంటిఫైడ్ డైమిథైల్ ఈథర్ థర్ డైమిథైల్ ఈథర్ థర్ సిహెచ్ త్రీ ఓ సిహెచ్ త్రీ ఇది డైమిథైల్ ఈథర్ ఫార్ములా సాచురేటెడ్ హైడ్రో కార్బన్స్ అంటే ఆల్ సింగల్ వాన్స్ ఉంటాయి నెక్స్ట్ అలీఫాటిక్ హైడ్రో కార్బన్స్ అంటే ఓపెన్ చేయని హైడ్రో కార్బన్స్ అసైక్లిక్ కాబట్టి టూ అండ్ త్రీ అని చెప్పొచ్చు నెక్స్ట్ వన్ వన్ ట్రిపుల్ వన్ క్వశ్చన్ నెంబర్ వన్ హండ్రెడ్ అండ్ లెవెన్ చూడదు విచ్ ద ఫాలోయింగ్ కెన్ బి యూజ్డ్ యాజ్ యాసిడ్ బేస్ ఇండికేటర్ టు డిటెక్ట్ యాసిడ్ బేస్ సో టర్మరిక్ సొల్యూషన్ లిట్ మిస్ బోత్ ఇట్ కెన్ బీ యూజ్ రెండింటిని యూజ్ చేస్తాం సో నెక్స్ట్ పిహెచ్ ఆఫ్ రెయిన్ వాటర్ ఈస్ లెస్ దాన్ ఫైవ్ పాయింట్ సిక్స్ అయితే దెన్ ఇట్ ఈస్ కాల్డ్ యాసిడ్ రెయిన్ అని చెప్పొచ్చు ఈస్ అ మేడ్ ఆఫ్ అన్న టూ ఈస్ అ మేడ్ ఆఫ్ కాల్షియం ఫాస్ఫేట్ అని చెప్తాం వాట్ వాట్ డూ యూ అబ్జర్వ్ ఆన్ పోరింగ్ పొటాషియం హైడ్రాక్సైడ్ ఆన్ రెడ్ బ్లూ లిట్మస్ సో రెడ్ లిట్మస్ పెట్ట మీద పెడితే బ్లూగా మారుతుంది అలాగే బ్లూ మీద పెడితే నో చేంజ్ కాబట్టి రెడ్ లిట్మస్ టర్న్స్ టు బ్లూ బ్లూ రీ బ్లూ అని చెప్పొచ్చు ఈ విధంగా వన్ వన్ ఫోర్ నెక్స్ట్ మ్యాక్సిమం నంబర్ ఆఫ్ ఎలక్ట్రాన్స్ ఇన్ అంశల్ కే అయితే ఎన్ వాల్యూ వన్ ఎల్ అయితే టూ ఎం అయితే త్రీ టూ ఇంటూ త్రీ స్క్వేర్ అంటే నైన్ ఇంటూ టూ ఎయిటీన్ ఎలక్ట్రాన్స్ మ్యాక్సిమమ్ విచ్ ఆర్ ద ఫాలోయింగ్ ఆర్బిటాల్స్ డస్ నాట్ ఎగ్జిస్ట్ అంటే టూ డీలో ఉండదు త్రీ డీలో నుంచి వస్తుంది డి అనే ఆర్బిటాలు నీల్స్ బోర్ రిసీవ్డ్ నోబుల్ ప్రైజ్ ఆయన ఫిజిస్ట్ యాక్చువల్గా అటామిక్ ఫిజిక్స్లో ఆయనకు నోబుల్ ప్రైజ్ వచ్చింది నంబర్ ఆఫ్ డి జనరేట్ ఆర్బిటాల్స్ మీరు టెక్స్ట్ బుక్లో చూసుకోవచ్చు ఇది అటామిక్ స్ట్రక్చర్లో ఆయన ఫోటో ఇచ్చి దాని కింద ఇచ్చింటాడు మనకు నీల్స్ బోర్ అనేటువంటి డెన్మార్క్ సైంటిస్టు నంబర్ ఆఫ్ డీ జనరేట్ ఆర్బిటాల్స్ ప్రజెంట్ ఇన్ ఫోర్ డి సబ్షల్ డీ జనరేట్ ఆర్బిటాల్ ఫోర్ డి ఎక్కడున్నా ఎన్ని ఉంటాయంటే ఫైవ్ ఉంటాయి డి సో మనం ఆల్రెడీగా నేర్చుకునేటం డి ఎక్స్ వై డి జెడ్ డెడ్ డి జెడ్ స్క్వేర్ డి ఎక్స్ స్క్వేర్ మైనస్ ఈ ఈ ఫార్ములాలు నెక్స్ట్ ప్రజెన్స్ ఆఫ్ త్రీ అన్పైడ్ ఎలక్ట్రాన్స్ ఇన్ నైట్రోజన్ కెన్ బి ఎక్స్ప్లెయిన్డ్ బై హన్స్ రూల్ ఈ విధంగా చెప్పవచ్చు స్ట్రాంగ్ అయానిక్ బాండ్స్ ఈ స్పాట్ బిట్వీన్ డాష్ అండ్ డాష్ గ్రూప్ అంటే వన్ ఏ అండ్ సెవెంత్ ఏ వన్ ఇయర్లో ఉన్నటువంటి డాల్ కాలిమిటాలు సెవెంత్ లీ హలోజెన్స్ ఇవి సాల్ట్ను ఫామ్ చేస్తాయి సో ఇవి మనకు ఫిజిక్స్ పార్ట్ మనకి ఏఏపి పాలీసెట్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి సంబంధించి సో ఈ సంవత్సరం జరిగినటువంటి నిన్న ఆదివారం నిన్న నిన్న సాటర్డే జరిగినటువంటి ఎగ్జామ్కి సంబంధించి ఫిజిక్స్ కెమిస్ట్రీ పార్ట్ మీరు బాగా చెక్ చేసుకొని నేను ఆల్మోస్ట్ ఆల్ చెక్ చేసే ఆన్సర్స్ చేశాను సో ఏమైనా మిస్టేక్స్ ఉంటే కూడా గమనించగలరు ఒక్క మన దగ్గర ఉన్నటువంటి కోడ్ డి మాత్రమే ఉన్న క్వశ్చన్ పేపర్కు చేశాను మిగతా కోడ్స్కు సంబంధించి కూడా మీరు క్వశ్చన్స్ చదివాను కాబట్టి ఆన్సర్స్ చెక్ చేసుకోవచ్చు దట్స్ ఆల్ విష్యూ ఆల్ ది బెస్ట్